పదేండ్ల నరేంద్ర మోడీ తన పరిపాలనా కాలంలో దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగాల్ని అమ్మేసి అంబానీలకి, ఆదానీలకి కట్టబెడుతున్న స్థితి మనకి స్పష్టంగా కనపడతా ఉంది. అందులో భాగంగానే దుర్మార్గమైన నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకొచ్చి దేశంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని మొత్తం కూడా అంబానీ, ఆదానీ లాంటి కార్పొరేట్ పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టడం కోసం, తద్వారా విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేసుకొని దోపిడీ చేసుకోవడం కోసం అవకాశం కల్పిస్తుంది నరేంద్ర మోడీ. ఈ నూతన జాతీయ విద్యా విధానాన్ని పీడిఎస్ విద్యా సంఘం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ నూతన జాతీయ విద్యా విధానం అమల్లోకి వస్తే ఇప్పటికే అనేకమైనటువంటి రాష్ట్రాల్లో యూనివర్సిటీలో ఫీజులన్నీ కూడా పెరిగిపోయినాయి, కోర్సు ఫీజులు పెరిగినాయి, ఎగ్జామినేషన్ ఫీజులు పెరిగినాయి. అంతేకాకుండా మతోన్మాద భావజాలాన్ని విద్యార్థుల మెదడులోకి చొప్పించడం కోసం, విద్యార్థుల మెదడుని కలుషితం చేయడం కోసం ఈ నూతన జాతీయ విద్యా విధానం అనేది ఉపయోగపడుతుంది. ఈ ఆర్ఎస్ఎస్ కేంద్రంగా ఏర్పరిచినటువంటి, రూపొందించినటువంటి నూతన జాతీయ విద్యా విధానం వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా చరిత్ర మొత్తం కూడా వక్రీకరిస్తా ఉన్నారు. మహనీయులైనటువంటి ఆ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గాని, భగత్ సింగ్ గాని, పెరియార్ లాంటి వాళ్ళ జీవిత చరిత్ర అన్నింటి కూడా తీసేసి సిలబస్ లో ఆర్ఎస్ఎస్ సంఘ పరివార నాయకుల్ని పెట్టమని అంటే ఈ రోజు భారతదేశాన్ని తిరోగమనం వైపు పంపించడమే అని మేము పీడిఎస్ విద్యాసంఘంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు, విద్యార్థులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ నూతన జాతీయ విద్యా విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఫిబ్రవరి మూడో తారీఖున జంతర్ మంతర్ న్యూఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రొటెస్ట్ మార్చ్ జరుగుతూ ఉంది. దీనికి అఖిల భారత విద్యా హక్కుల వేదిక నాయకత్వం వహిస్తూ ఉంది. దీనిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి పీడిఎస్ విద్యా సంఘం మేము పెద్ద ఎత్తున వందలాది మంది విద్యార్థులం ఈ కార్యక్రమానికి తరలుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చేసి విద్యార్థులు, మేధావులు, ప్రొఫెసర్లు అందరూ కూడా వచ్చేసి ఈ క్రమ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము పేరు పేరున అప్పీల్ చేస్తా ఉన్నాం.